ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం నూట పంతొమ్మిదవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. నిన్న మనం జ్ఞాని యొక్క విశిష్టతను గురించి చెప్పుకుంటూ ఉన్నాం. జ్ఞాని కరతల భిక్ష, తనకి ఆకలి అయినప్పుడు ఏదో ఇంటి దగ్గరికి వెళ్ళేసి రెండు చేతుల్నే ఒక పాత్రగా చేసుకొని దానిలో ఆహారాన్ని భుజించి ఆ శుభ్రంగా అంతటితో ఆ రెండు చేతులను కూడా కడిగేసుకుంటాడు. మనలాగా ఓ ప్లేట్ తీసుకొని దాన్ని దాచిపెట్టుకునేది లేదు. ఏ రగ్గో ఈ ఫలాని వస్త్రాలు ఉన్ని వస్త్రాలు కావాలని ఉండదు. తనకి ఒక బొంత లాంటిది ఏదైనా సరే ఉంటే దాన్ని కప్పుకొని హాయిగా జీవిస్తూ ఉంటాడు. మనకైతే సఫారీ అని అవని ఇవని ఎన్నో రకాల రంగుల రూపాలతో అనేక రకాల దుస్తులు ధరిస్తూ ఉంటాం. కానీ తనకి శరీరాన్ని దాచిపెట్టుకో అంటే అంటే శరీరం కనపడకుండా చేసుకోవటం కోసం ఏదో దొరికితే గుడ్డ పేలికలేని సరే దాన్ని కప్పుకుంటూ ఉంటాడు. అందువల్ల ఏమీ లేకపోయినా హాయిగా ఆనందంగా ఉంటాడు. అంటే ఏంటి, ఏ బట్టలు లేకపోయినా పర్వాలేదు తనకి, తనకు కావాల్సింది ఏంటి, ఆ పరమ సుఖాన్ని అనుభవిస్తూ ఉంటాడు. అందుకనే కపీనవంత కలుభాగ్యవంత అనేది మనం చెప్పుకున్నాం. రమణ మహర్షి కూడా ఏముందో ఆయన దగ్గర ఆ కౌపీనం ఏదైతే ఆ గోస ఉందో ఆ గోస కొట్టే దాన్ని పెట్టుకొని హాయిగా ఆనందంగా రమిస్తూ ఉంటాడు. మరి ఇన్ని భోగాలేంటి? దేహం నాది అనుకున్నప్పుడే భోగాలు. జ్ఞాని అయిన వాడు భోగం కోసం ఆలోచన చేయడు. మనం వస్తువు వల్ల ఏదో సౌకర్యం వస్తుంది అనుకుంటున్నాం తప్ప సౌకర్యం వస్తువు వల్ల రాదు. అంటే సుఖం రాదు దానివల్ల. ఆంతరంగికంగా అది అర్థం అయిపోవాలి. అది ఎవరికి వాళ్లే వ్యక్తిగత అనుభూతి, నేను చెప్పేది కాదు. ఎవరికి వాళ్ళు అనుభవించినప్పుడు దానికి అర్థం అవుతుంది. సముద్రంలో ఎన్నో నదులు వచ్చి కలుస్తూ ఉన్నాయి.
అది పెరుగుతుందా? పని తరుగుతుందా? పని పొంగిపోతుందా? లేదు. మరి సూర్యరశ్మికి ఆవిరైపోతుంది కదా, మరి అప్పుడు ఇంకిపోతుందా? అది లేదు. దాని పూర్ణత్వంలో ఎట్టి పరిస్థితిలో తేడా లేదు, సంపూర్ణంగా ఉంటుంది అది. మనం అనుకుంటున్నాం, మనం ఏదైనా సరే ఒక చిన్న చెరువులు చెరువు లాంటిదంటే దాంట్లో వర్షం పడితే కొన్నాళ్ళకి ఇంకిపోతుంది. కానీ సముద్రం ఏ రోజు కూడా అంత కూడా తగ్గినట్టు లేదు. మరి జ్ఞాని తాను ఆత్మని తెలిసిన వాడు కూడా అంతే, తను బాలుడిగా ఉంటాడు. చూడండి, చిన్నతనంలో ఇప్పుడు మన పిల్లల్నే మనం చూస్తే అర్థమవుతుంది. మన ఇంట్లో ఏ రెండు సంవత్సరాల పిల్లవాడు, మూడు సంవత్సరాల పిల్లవాడు ఉంటే వాడికి ఏ సంబంధం, ఎంత ఆనందంగా కేరి ఆడుతుంటాడు. వాడు ఆనందం కోట్లు పోసినా కూడా మనకు రాదు. మరి యొక్క జ్ఞాని యొక్క ఆనందం కూడా అంతే. అతనికి రాగద్వేషాలు లేవు, అతనంటే ప్రేమ, ఇతనంటే ద్వేషం లేదు, కర్తృత్వం భోక్తృత్వం అసలు లేదు. నేను చేస్తున్నాను ఇది, నా వల్ల జరుగుతుంది ఇది, నేను లేకపోతే ఈ పని జరగదు అనేది అసలు లేనే లేదు. మరి దానికి లాభ నష్టాలు వేరే వేసుకు వేరే వేసుకోడు కదా. మనం ఏది చేసినా కూడా ఒక పది రూపాయలు ఖర్చు పెట్టామంటే నాకే లాభం వస్తుంది ఇది అని ఆలోచన చేస్తాం. నాకేంటి అసలు, నాకేంటి దీనివల్ల, ఈ పని చేయమంటున్నావు, నాకేమైనా ఉపయోగం ఉందా? అసలు చూడండి ఇది. మరి జ్ఞానికి ఇవన్నీ ఉంటాయా? ఇవన్నీ ఉండవు. అసలు జ్ఞాని పరిస్థితి చెప్పాలంటే చాలా కష్టం. అసలు అర్థం చేసుకోవడానికి మన వల్ల అవుతుందా? ఒక్క క్షణం కూడా మనం అర్థం చేసుకోలేము. ఒకసారి చూస్తే తను పిచ్చివాడిగా ఉంటాడు, తన చేష్టలన్నీ పిచ్చి పిచ్చిగా కనపడుతుంటాయి మొత్తం కూడా. ఏమాత్రం అనుభవం లేకుండా ఆనందంగా డోళ్ళు ఆనందంగా డోళ్ళాడుతూ ఉంటాడు. పిచ్చివాడి గురించి చెప్పాలంటే ఓ పిచ్చివాడే చెప్పాలి. మరి వాడు చెప్పగలడా? లేదు. పిచ్చి ఎవరికి పడితే వాడే చెప్పాలి. ఎదుటివాడు పిచ్చివాడని నీకెట్ట తెలుస్తుంది? నీకు పిచ్చి పెట్టినప్పుడు నువ్వు చెప్పాలి.
పిచ్చివాళ్ళు పది మంది కలిసి పిచ్చి గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడుకోవటం మాట్లాడుకోవటమే పిచ్చి. పది మంది కలిసి పిచ్చివాళ్ళు అంటే పది మంది గురించి మాట్లాడు కూర్చొని అది పిచ్చి పిచ్చిగా మాట్లాడుకుంటే ఏమైపోతుంది? అది పిచ్చివాడు ఆనందం. అప్పుడు అలా తెలుస్తుంది. జ్ఞానికి ఒక నిమిత్తం లేదు. మాకు ఒక నిమిత్తం అంటే అది ఉండాలి ఇది ఉండాలి అనేది లేదు. నిత్యమైన వస్తువు పరమాత్మ అని తెలుసుకుంటాడు. అది అస్థి భాతి ప్రియం అనుకుంటాడు. మూడు కాలాల్లో ఉన్నది అది. మనసుకి ఏం కావాలి? ఎప్పుడు ప్రపంచం యొక్క ఆలోచనలు కావాలి. ప్రతి క్షణం కూడా ప్రపంచాన్ని గురించి ఆలోచన చేస్తుంది. మరి నీకేం కావాలి? నీకు పరమాత్మ కావాలి. మరి నీకు కావాల్సిన పరమాత్మ, మనసుకు కావాల్సిన ప్రపంచం. అందువల్ల ఏమైంది? నీ వల్ల కావటంలా. అది ప్రపంచాన్ని పట్టుకుంటుంది, పరమాత్మ వదులుతుంది. అది ఒక విచారం వల్ల మాత్రమే అర్థమవుతుంది. విచారణ చెయ్యాలి. విచారణ చేసినప్పుడే నీకు అర్థమవుతుంది. అందుకే చెప్తారు, అధికారైన వారికే ఈ శాస్త్రం చెప్పాలి కానీ అందరికీ మాత్రం చెప్పకూడదు. అందుకే సాధనా చతుర్సే సంపత్తి అది ఉన్నవాడికే ఇది అర్థమవుతుంది. మిగిలిన వాళ్ళకన్నా ప్రపంచం ప్రపంచం కనపడుతుంది. ఒక జ్ఞానికి మాత్రం ఇది పరమేశ్వరుడు అన్నిట ఎక్కడ చూసినా దేనిలో చూసినా ఇందుగలడు అందులేని సందేహం వలదు, ఎందెందు వెతికి చూసి అందందే గలడు. మనం చిన్నప్పటి నుంచి చదువుకుంది ఇది. ఇక్కడున్నాడు అక్కడున్నాడని లేదు. అసలు సందేహం ఎందుకు నీకు? ఎందెందు చూసినా అందెందే గలడు. నువ్వు ఎక్కడ చూస్తే అక్కడ కనపడుతున్నాడు కదా. అందుకే బ్రహ్మం ఒక్కటే పరబ్రహ్మం ఒక్కటే అని అన్నమాచార్య కీర్తనలో పెట్టుకున్నాడు కదా. ఉన్నది ఒక్క బ్రహ్మస్వరూపమే, ఇంకోటి కాదు. దానికోసం వెతకాల్సిన పని లేదు, అది నీవే. నువ్వు వెతుకుతుంది నిన్నే. నిన్ను వెతుక్కుంటే ఎక్కడ కనపడతావు? కనపడవు. ఎందుకని? ఇప్పుడు నా మాల ఉంది మెడలో, ఈ మాల వెనక్కి వెళ్ళిపోయింది, కనపడలేదు నాకు. నేను ఎత్తుక్కుంటూ ఉన్నా, ఎక్కడ దొరికిందా ఏమైందని. నా గురించి తెలిసిన వాళ్ళంతా కూడా ఏంటి ఎతుకుతున్నారంటాడు. నా ఏం లేదండి, నా మాల ఏదో పోయింది అని అంటే వాళ్ళు ఏదో అంతా వెతికారు, అది చేశారు ఇది చేశారు నా మీద ప్రేమతో. కానీ దొరుకుతుందా? దొరకదు. ఎందుకని? అసలు పోతే కదా.
కనిపించలా, అది వెనుక పక్క వెళ్ళిపోయింది. ఇట్లా వెనక్కి ఎప్పుడైతే వెళ్ళిపోయిందో అది కనపడలా. ఇప్పుడు మాల ఉన్నదా లేదా? ఉన్నది ఉన్నట్టుగా తెలుసుకోవటమే కదా. మరి అంతకన్నా నీకేం కావాలి? నిన్ను నువ్వు తెలుసుకోవటమే కదా. నిన్ను నువ్వు తెలుసుకోవాలి. ఎవరు ఎవరు తెలుసుకుంటారు నిన్ను? నేనున్నానని ఎవరు చెప్తారు? నువ్వు ఉన్నావయ్యా అంటే నేనున్నానండి అని చెబుతావా? అందువల్ల ఆత్మ తానే అని తెలుసుకున్నంత వరకు మాత్రం అజ్ఞానమే. ఈ అజ్ఞానం వీడినప్పుడే నీకు జ్ఞాని లక్షణాలు వస్తాయి అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.